హలో ఎవ్రీవన్, పార్ట్స్ పార్ట్స్గా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉన్నాయండి. ఇది వచ్చేసి పార్ట్ ఫోర్ అనమాట. ముందుగా మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, part one, part two front part తీసుకున్నాము. ఈ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఈ విధంగా సమానంగా అడ్జస్ట్ చేసుకోండి. షోల్డర్స్ అనేది సమానంగా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత షేప్ బెల్ట్ని డ్రా చేసుకుందాము. ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాము. ఓకే, ముందు వన్ ఇంచ్ టాక్స్ దగ్గర ఇలా కొలుచుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ పైనే పెట్టాను, కింద వరకు ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. నాకు రెండున్నర ఇంచులు ఉంది, సేమ్ అంతే పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం కలిపి తీసుకోవద్దు. మీకు ఇంకా క్రాస్ కావాలంటే త్రీ ఇంచెస్ తీసుకోండి. మాకు కొంచెం క్రాస్ అయినా సరిపోతుంది అనుకుంటే కనుక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలిపెట్టుకోండి. ఎవరికైనా హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు, కింద ఎంతవరకు ఉంటే అంత త్రీ ఇంచెస్ ఉంది నాకు, నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక సింగిల్ పేపర్ మీదే కట్ చేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ పొడవు తీసుకుందాము. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో నుంచి ఈ విధంగా పన్నెండు ఇంచులు వచ్చింది. పన్నెండు ఇంచుల్లో నుంచి ఒక టూ ఇంచెస్ మైనస్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇలాగైనా పెట్టుకోవచ్చు. టూ ఇంచెస్ మైనస్ చేసుకోకుండా ఈ విధంగానే పెట్టేసుకుంటే మనకి కొంచెం ఒక half inch one inch extra వస్తుంది. మనం కట్ కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా మూడున్నర ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుందాము. నడుము దగ్గర మూడు ఇంచులు మార్క్ చేసుకుందాము. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఎవరికైనా అంతే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇక్కడ two and half inches height mark చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న మూడు మార్కింగ్స్ని ఇలా మనం కనెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇది చూడండి ఇక్కడ చూపిస్తాను. ఇలా వస్తుంది కదా, ఇలా రాకూడదు, ఇలా డౌన్ రావాలన్నమాట. ఎప్పుడైనా సరే పైన మార్కింగ్ కాదు, కింద మార్కింగ్ చూసుకోండి. డౌన్ వస్తేనే మనకి షేప్ అనేది సెట్ అవుతుంది, లేదంటే సెట్ కాదనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. షేప్ బెల్ట్ అప్పుడు ఇలా కట్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ మీద సేమ్ ఈ పేపర్ని పెట్టేసి అటు ఇటు కదలకుండా బరువు పెట్టేసుకొని దాని మీద వెం దాని పక్కనే డ్రా చేసుకుంటూ ఉంటే సరిపోతుందనమాట. ఓకే, ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. నేను వచ్చేసి ఇక్కడ నేను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట, అందుకే ఇది కొంచెం డిస్టర్బ్ అయింది. ఓకే, షేప్ బెల్ట్ అయితే ఇది ఫోర్త్ పార్ట్ అనమాట. ఇంకేమన్నా డిజైన్స్ మోడల్స్ కావాలంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందరికీ wish you happy new year అండి. అందరూ హ్యాపీగా ఉండండి.